కడప నగరంలోని హబీబుల్లా వీధిలో ఉన్న ఇబ్రహీం ఖలీలుల్లా మసీదు మర్కజ్లో బుధవారం రంజాన్ మాసం సందర్భంగా మాజీ కౌన్సిలర్ ఎస్బి హబీబుల్లా, ముప్పై రెండవ division corporator S B Zafarulla, Usman Gani, B S Haji ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు are Srinivasa Reddy, S B Habibullah, S B జఫరుల్లాలు మాట్లాడుతూ.
ప్రతి ముస్లిం సోదరుడికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎంతో కఠోర దీక్ష ఇది. ముప్పై రోజులు ఉపవాసం ఉండడం అనేది ఎంతో కఠోర దీక్ష. ఇరవై ఆరు రోజులుగా ప్రతి ముస్లిం సోదరుడు కూడా ఎంతో సంతోషంగా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటూ రంజాన్ పండుగ చేసుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ముస్లిం సోదరుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి రంజాన్ పండుగను ఘనంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అదే.
మన పండగలు ఏదైతే రంజాను రాబో బక్రీద్ కూడా శాంతిలో భాగంగా ప్రతి ఒక్కరూ మన కడప జిల్లా వ్యాప్తంగా భిన్నత్వంలో ఏకత్వం అనే గుణంతో మనకు కడప వాతావరణం స్వచ్ఛమైన వాతావరణం, ఒక అందరూ కలిసిమెలిసి ఉండే వాతావరణం అన్న కల్పిస్తారని ఆశిస్తూ ఆయన ఇచ్చిన అభయం మేరకు అన్నకు ప్రతి ఒక్క శిరస్సు వంచి మనం ముస్లిం మైనార్టీ కూడా ప్రతి ఒక్కరితో ఆయనకు దీవిస్తూ తప్పకుండా రాబో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ కూడా మన డివిజన్ ఏదైతే కమ్యూనిటీ వర్గం మొత్తం ఆశిస్తున్నారో అన్న తరపు నుంచి ఒక పండగ తర్వాత కూడా విజయవాడ తీసుకెళ్లి ఒక నివేదిక గౌరవ ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు గారి నాయుడు గారికి అందజేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
హలో, అస్సలాము అలైకుం. మన రంజాన్ పండగ శు శుభ సందర్భమున మన కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి గారు మన కడప జిల్లా మర్కజ్ ఇబ్రాహీం ఖలీలుల్లా మస్జిద్కు మన ఇఫ్తియార్ విందుకు రావడం చాలా సంతోషమైన విషయం. మాకు చాలా ఆనందం కలిగింది. ఆయన రావడంతో మేము చాలా సంతోషపడి ఇక్కడ ఉండే కొన్ని వాతావరణం గురించి, ఇక్కడ ఉండే కొంత ముఖ్య మైనారిటీ నాయకులు, ప్రజలు, ఇక్కడ ఉండే పరిస్థితుల గురించి ఆయనకు చెప్పడం జరిగింది. ఆ, ఈ వక్ఫ్ బోర్డ్ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ గురించి మేము చాలా బాధపడుతున్నాము. మాకు చాలా ఆ, మనకు చాలా అన్హెల్తీగా మేము ఫీల్ అవుతున్నాము ఇక్కడ ఉండే ప్రజలంతా. ఈ విధంగా మీరు దాని గురించి అపోజ్ చేయవలసిందిగా మా తరపున, మా యొక్క కమిటీ తరపున, అందరూ ఈ మసీద్ యొక్క కమిటీ తరపున, కడప యొక్క ముస్లిం మైనారిటీల యొక్క తరపున మీకు తెలిపడం జరిగింది.
జరిగింది.
ఆయన వెంటనే స్పందిస్తూ ఈ విషయంలోనే మేము కూడా ఈ పండగ తర్వాత సీఎం దగ్గరకు వద్దకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మీరు కూడా రండి, ఒక డెలిగేషన్ అయ్యి మిమ్మల్ని కల్పిస్తాను. మీకు ఎలాంటి ఏదన్నా ఈ దీంట్లో ఎలాంటి పాయింట్స్ మీకు ఇబ్బందికరంగా ఉన్నాయో అవి తీసుకొని మీ యొక్క రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ తీసుకురండి. నేను మీకు సీఎం గారితో కల్పిస్తాను, మీ డెలిగేషన్ను మాట్లాడిస్తాను. మీ యొక్క అభద్రతా భావాన్ని లేకుండా మేము మిమ్మల్ని ఆ విధంగా మేము చూసుకుని పోతాము. మీ యొక్క భద్రత మా యొక్క బాధ్యత అని చెప్పేసి ఆయన చెప్పడం చాలా సంతోషంగా ఉంది మాకు. మేము చాలా సంతోషపడినాం. నాకు ముందు నుంచి నేను టీడీపీ నైంటీ ఫైవ్ నుంచి నేను టీడీపీ కౌన్సిలర్ని. ఆయనకు ముందు నుంచి నేను ఫాలో అవుతూ ఉన్నాను. ఆయనతో పాటు చాలా ప్రయాణం చేశాను. చాలా మంచి వ్యక్తి, మనకు చాలా సున్నితమైన మనసు గలటువంటి ఆయన వాసు అన్నగారు. కాబట్టి ఆయన గురించి నాకు తెలుసు, ఆయన కుటుంబం గురించి కూడా నాకు తెలుసు. వారు పెద్ద కుటుంబం నుంచి వచ్చినారు కాబట్టి హుందాతనంగానే వ్యవహరిస్తారు. కడప ప్రజలను హుందాతనంగానే ఆయన ఆకట్టుకొని మన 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 కలుపుకొని పోతారని చెప్పేసి చాలా సంపూర్ణంగా మాకు సంపూర్ణంగా మాకు ఆ భరోసా ఉంది మాకు. కాబట్టి ఆయనతో కలిసి నడవడానికి చాలా సంతోషపడుతున్నాము. మేము రంజాన్ నెల తర్వాత ఆయనతో పాటు మేము మా డెలిగేషన్ పోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఆయన సహకరిస్తారని, మన సీఎం గారు కూడా ముస్లిం మైనార్టీలకు పక్షపాతిగా వ్యవహరిస్తారని మేము చాలా ఆశిస్తున్నాము. ఇందులో ఎలాంటి డౌట్ కూడా మాకు లేదు, చేస్తారని మాకు నమ్మకం ఉంది. చేయాలి, ఆయన చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
పేరు చెప్పిన
పేరు ఒకసారి మళ్ళీ రాసుకుందాం.